Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు ముప్పై ఏడవ సంకీర్తన ఇరవై నాలుగవ వచనము. యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. మన చిన్నారి బిడ్డలు నడుస్తున్నప్పుడు మనం వారి చేతిని గట్టిగా పట్టుకొని జాగ్రత్తగా నడిపిస్తాము. అప్పుడప్పుడు వారు తప్పుడు అడుగులు వేసి కింద పడిపోతారు. కానీ వెంటనే వారి చెయ్యి మన చేతుల్లో ఉంది కాబట్టి క్రింద అలాగే పడి ఉండరు. కానీ తిరిగి మన చేతి ఆసరాతో లేచి నడుస్తారు. జాగ్రత్తగా ఈ మర్మము ఆలోచిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డ, మన ఆత్మీయ జీవిత ప్రయాణంలో కూడా ఇలాంటి సంఘటనలు సంభవిస్తాయి. అనేక సార్లు దేవుని విశ్వసిస్తూనే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నామనుకుంటాం. కొన్ని పర్యాయాలు సాతాను కలిగించే శోధనలో ఉరిలో పడి జారి కింద పడతాం. కానీ కృపగల మన పరలోకపు తండ్రి చేతి మనల్ని పట్టుకొని నడిపిస్తుంది గనుక తిరిగి లేచి మన బలహీనతలను అపరాధములను ఆయన పాదముల యొద్ద ఒప్పుకున్నప్పుడు ప్రేమగల తండ్రి మనల్ని క్షమించి మనము నిత్య జీవ ప్రయాణము సాగించుటకు సహాయపడతాడు. సామెతలు ఇరవై నాలుగు పదహారులో వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును. అందుకే ప్రియ సహోదర, ప్రియ సహోదరి, నీ బలహీనమైన చేతిని ఆయన బలమైన చేతిలో పెట్టి జయ జీవితంతో నీ ఆత్మీయతను కొనసాగించుటకు ఈరోజు ఒక తీర్మానం చేసుకో. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రమయ్యా. అయినా యెహోవా అతన్ని చేయి పట్టుకొని ఉన్నాడు కనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. పరిశుద్ధమైన తండ్రి, నిజమేనైనా అయ్యా మా బలహీనమైన చేతులు తండ్రి అయ్యా మీ బలమైన హస్తాల్లో ఉన్నాయి కాబట్టి తండ్రి అయ్యా మేము ప్రభా పడినను ప్రభా లేవలేక ఉన్నామయ్యా. నీతిమంతుడు ఏడు మార్లు పడినో తిరిగి లేదని వాక్యం సెలవిస్తుందయ్యా. నిజమే ప్రభా, అయ్యా మా జీవితాల్లో ప్రభా మమ్మల్ని ఎల్లప్పుడూ ప్రభా లేవనెత్తే దేవుడు అయ్యా. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని ప్రభా గొప్ప వాగ్దానం చేస్తున్నారయ్యా. మమ్మల్ని ప్రభా మీరు నడిపిస్తున్న విధానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ప్రభా ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరిని తండ్రి వారి కుటుంబాలను మీరు దీవించమని, అయ్యా మీ బలమైన హస్తాలతో వారిని నడిపించమని తండ్రి వేడుకొచ్చిన శోధనలు, ఇక్కట్లు, బాధలు, అవమానాలు ప్రభా, నిందలు ఎన్ని వచ్చినో తండ్రి అయ్యా వేటికి ప్రభా జడియకుండా, భయపడకుండా, కృంగిపోకుండా ప్రభా నీ బిడ్డలు ప్రభా నీ చేయి గట్టిగా పట్టుకొని తండ్రి అయ్యా లేచి జయ జీవితంతో ముందుకు నడుచుట కృప దయచేయమని వేడుకొంచు. ఈ దినమంతటి కావాల్సిన భద్రత, కాపుదల, నెమ్మది నీ బిడ్డలకు వారి కుటుంబాలకు మీరే దయచేయమని మహిమ, ఘనత, ప్రభావం మీ నామానికి సమర్పిస్తూ యేసు క్రీస్తు నామంలో వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మను దీవించునుగాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ.